కాంగ్రెస్ పార్టీ అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చి మోసపూరిత హామీలను ఇచ్చి ప్రజలను మోసం చేసిందని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. సోమవారం బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని ఏకాంబేశ్వర దేవాలయం నుండి తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి బీఆర్ఎస్ నాయకులతో కలిసి ప్రచారాన్ని ప్రారంభించారు. ఏకాంబేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం బషీరాబాద్ మండలంలోని నీళ్లపల్లి, మైల్వార్, దామర్చెడ్, బషీరాబాద్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజును గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా పలు గ్రామాలలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లను నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలను ఇచ్చి అధికారం చేపట్టిందన్నారు. హామీలపై కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునే బీఆర్ఎస్ నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ అని, అలాంటి నాయకుడిని పార్లమెంటుకు పంపించాలని అన్నారు. బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు ఓటు వేస్తే వృధా అవుతుందని, భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకుని గెలిపించాలని, పార్లమెంట్లో బీఆర్ఎస్ ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బషీరాబాద్ మండల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున జనాలు పాల్గొన్నారు. రోహిత్ కు జననీరాజనం పట్టారు.
ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే మీరందరూ గమనించాలి, మొన్న ఎన్నికల్లో ఏం జరిగింది అనే విషయం మనకందరికీ కూడా తెలుసు. మనము అతి తక్కువ ఓట్లతోని మనం ఓటమికి గురైనాం. మరి దానికి కారణం కూడా మీకు అందరికీ తెలుసు.
మనతోని ఉండి మన తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు మన పక్కనే ఉండి మనకు మోసం చేసిన వాళ్ళు కాబట్టే మనం ఈరోజు ఓటమి గురైనాం. అంతేకాదు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన అబద్ధపు హామీలు, దొంగ మాటలను మనము నమ్మి ఆ ఆరు గ్యారెంటీలు వస్తాయేమో అని చెప్పి ప్రజలు అమలు చేయడానికే చేత కాలేదు ఈ కాంగ్రెస్ వాళ్ళకు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం ఏ విధంగా ఉండే, మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మన పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందో మనం ఒక్కసారి గమనించాలి. మరి గతంలో గత పది సంవత్సరాలుగా మనకు అందరు ఒక్కసారి చేతులు పైకి లేపి జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.